ఇప్పటి వరకు గ్రామాలలో, పట్టణాల్లో అన్ని చోట్ల కూడా మనం ఆర్ఓ ప్లాంట్ నుంచి నీళ్లు తెచ్చుకుని మంచినీళ్ళుగా వాడుతున్నాం. అయితే ఆర్ఓ ప్లాంట్ వాటర్ కంటే కూడా ఆరోగ్యకరమైన మంచినీరు alkaline water. Alkaline water అంటే ఈ మంచినీటి యొక్క pH 7 కంటే ఎక్కువ ఉంటుంది. దీన్నే కంగన్ వాటర్ అని కూడా అంటారు. Alkaline water వినియోగించటం వల్ల 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. Alkaline water అర లీటరు, లీటరు, 5 లీటర్ల బాటిల్లో, 20 లీటర్ల బాటిల్లో దొరుకుతున్నాయి. ఇంట్లో కూడా మనం వంట ఇంట్లో మన కుటుంబ సభ్యులకు ఒక చిన్న సైజు alkaline water ప్లాంట్ని ఏర్పాటు చేసుకోవచ్చు. దీంట్లో ఇప్పటికే ఉన్న ఆర్ఓ ప్లాంట్లో ఉన్న గుణాలకు అదనంగా క్షార గుణాన్నిచ్చే మంచినీటిని మనం alkaline water అంటాం. ఈ 10 ఆరోగ్య ప్రయోజనాల్లో మొట్టమొదటిది ప్రప్రథమంగా షుగర్ వ్యాధి, డయాబెటీస్, మధుమేహ వ్యాధి ఉన్నవారికి ఎంతో మేలు జరుగుతుంది. షుగరు శాతము రక్తములో స్థిరీకరించబడుతుంది. దీన్ని వాడిన తర్వాత దీనివల్ల ప్రయోజనం లభించిందా లేదా అని చూడాలంటే 3 నెలలకు ఒకసారి చేసే రక్త పరీక్ష HbA1c glycated haemoglobin చేస్తే అది 7 కంటే తక్కువ ఉంటుంది. షుగర్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీ వద్ద తప్పనిసరిగా గ్లూకోమీటర్ పరికరం ఉండాలి. ఈ గ్లూకోమీటర్ పరికరం ఆడటం బ్రహ్మ విద్యం కాదు. చదువు రాని వాళ్ళు, నిరక్షరాస్యులు, సెల్ ఫోన్ వినియోగము తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా గ్లూకోమీటర్ ఎలా వాడాలో తెలుసుకోవచ్చు. 2 రోజులకోసారో 3 రోజులకోసారో మన రక్తంలో గ్లూకోజ్ ఎంత ఉందో తెలుసుకోవాలి. ప్రతి 3 నెలలకు ఒకసారి విధిగా ల్యాబొరేటరీకి వెళ్ళి HbA1c పరీక్ష చేయించుకోవాలి. ఇక రెండవ ప్రయోజనం పార్శ్వపు నొప్పి.
పార్శ్వపు నొప్పి తీవ్రమైన అసౌకర్యాన్ని కలిగిస్తుంది. పార్శ్వపు నొప్పి వచ్చినప్పుడు వికారము, వాంతి, ఇక ఆ రోజు ఆఫీస్కి వెళ్ళటానికి అవకాశం ఉండదు. చీకటి గదిలో పడుకుంటే కొంత ఉపశమనం లభిస్తుంది. ఈ పార్శ్వపు నొప్పి అనేది కొంతమందికి వంశపారంపర్యంగా కూడా వచ్చే అవకాశం ఉంది. alkaline water తాగితే పార్శ్వపు నొప్పిని సమర్థవంతంగా తిప్పికొడుతుంది. దీన్నే మైగ్రేన్ అంటారు, పార్శ్వపు నొప్పిని. ఇక 3, చర్మ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతుంది, మెరిసిపోతుంది, ముఖం కళగా ఉంటుంది, ముఖంపై మొటిమలు మచ్చలు రావు. చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. ముఖం మీద ముడతలు, చర్మంపై ముడతలు వచ్చినాయంటే ఈ వృద్ధాప్య ఛాయలు. అటువంటి వృద్ధాప్య ఛాయలు రాకుండా 70 ఏళ్ళు వచ్చినా యవ్వనాన్ని కాపాడే గుణం ఉంది ఈ alkaline వాటర్కి. ఇక 4, మెదడు యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది, ఏకాగ్రతను పెంచుతుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. పిల్లలు, ఇంటర్మీడియట్ చదివే పిల్లలు, అలాగే నీటు, జేఈ లాంటి ప్రవేశ పరీక్షలకు, ఐఏఎస్ పరీక్షలకు, సర్వీస్ కమిషన్ పరీక్షలకు హాజరయ్యే వాళ్ళకి alkaline water తాగితే మీ జ్ఞాపక శక్తి బాగా మెరుగుపడుతుంది. అలాగే కుంగుబాటు, డిప్రెషను, టెన్షను, కోపతాపాలు, చిరాకు, పరాకు లాంటి సమస్యలను కూడా సునాయాసంగా అధిగమించవచ్చు. గాఢమైన నిద్ర కూడా మీ సొంతం అవుతుంది. ఇక 5, రోగ నిరోధక శక్తిని పెంచి శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి అంటువ్యాధులైన అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ, న్యూమోనియా లాంటి వ్యాధులు రాకుండా నివారిస్తుంది. 6, స్థూలకాయము, భారీ కాయం ఉన్నవాళ్ళు alkaline water తాగితే క్రమేణా బరువు తగ్గుతారు. బరువు అధికంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారం నుండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేస్తుందా లేదా తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలి? రక్తంలో T3, T4, TSH అనే రక్త పరీక్ష చేసినప్పుడు T3, T4 తగ్గినా TSH పెరిగినా థైరాయిడ్ గ్రంథి మందకొడిగా పనిచేస్తుందని గమనించి థైరాయిడ్ ట్యాబ్లెట్లు వాడటం ప్రారంభిస్తే బరువు క్రమేణా తగ్గుతారు.
బరువు తగ్గటానికి సులువైన మార్గం మనము ప్రతిరోజు alkaline water సేవించటం. 7, రక్తపోటు. రక్తపోటుకి ట్యాబ్లెట్లతో పాటు alkaline water వినియోగం వల్ల రక్తపోటు స్థిరీకరించబడుతుంది. ఆ విధంగా రక్తపోటు అధికంగా ఉండటం వల్ల మెదడుకి సరఫరా చేసే రక్తనాళాలు చిట్లి పక్షవాతం, కాలు చెయ్యి చచ్చుబడిపోవటం, మూతి వంకరపోవటం, మాట పడిపోవడం లాంటివి జరగచ్చు. రక్తపోటుని ఎల్లప్పుడూ స్థిరీకరించే గుణం ఉన్నది alkaline మంచినీటికి. 8, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, అజీర్తిని తరిమి కొడుతుంది. జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తిని పెంచి జీర్ణ ప్రక్రియని వేగవంతం చేస్తుంది. అలాగే మలబద్ధకాన్ని కూడా దూరం చేసే గుణం ఉన్నది. ఇక 9, రక్తంలో చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి, అలాగే రక్తంలో ఉండే కొవ్వు శాతము ట్రైగ్లిజరైడ్ పరిమాణాన్ని కూడా తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా చేస్తుంది. కోవిడ్ జబ్బు వచ్చి తగ్గిన వారికి, ముఖ్యంగా రెండో వేవ్లో కోవిడ్ వచ్చిన వారికి, ఆ కోవిడ్ వచ్చినప్పుడు ఆక్సిజన్ శాతము తగ్గి హాస్పిటల్లో చేరిన వారికి హార్ట్ అటాక్, గుండెపోటు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ముందుగానే హార్ట్ అటాక్ని, గుండెపోటుని పసిగట్టాలంటే 3 పరీక్షలు ఉన్నాయి. మొదటిది ఈసీజీ పరీక్ష. ఈసీజీ పరీక్ష నార్మల్గా ఉన్నంత మాత్రాన మీ గుండెపోటు లేదని కాదు. ఆ ఒక్క పరీక్షతో గుండెపోటు ఉందా లేదా నిర్ధారణ చేయడం అతి కష్టం. రెండోది గుండెకు స్కానింగ్, దీన్ని 2D echo పరీక్ష అంటారు. మూడవ పరీక్ష TMT పరీక్ష. బెల్ట్ మీద నడిపిస్తారు, వేగం పెంచుతారు, పరిగెత్తిస్తారు. ఈ TMT పరీక్షలోనూ 2D echo పరీక్షలోనూ గుండె డాక్టర్, కార్డియాలజిస్ట్ మీరు యాంజియోగ్రామ్ చేయించుకుంటే మంచిది అంటే కరోనరీ యాంజియోగ్రామ్ తప్పక చేయించుకోండి. పూర్వకాలము సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి కాని కాలములో తొడ దగ్గర రక్తనాళం నుంచి యాంజియోగ్రామ్ పరీక్ష చేసేవారు. ఇప్పుడు అన్ని హాస్పిటల్లో కూడా చేతి మణికట్టు దగ్గర ఉండే రేడియల్ ధమని ద్వారా యాంజియోగ్రామ్ పరీక్ష చేస్తే సులువుగా, సునాయాసంగా, ఎటువంటి కష్టం లేకుండా యాంజియోగ్రామ్ చేసిన 3 గంటల కాల వ్యవధిలో మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు.
ఒకవేళ ఏదైనా గుండె కండరాలకు రక్తము సరఫరా చేసే కరోనరీ ధమనులో అడ్డంకు ఉన్నచో ఆ అడ్డంకిని తొలగించి స్టెంట్లు ప్రవేశపెట్టే అవకాశం ఉన్నది. యాంజియోగ్రామ్ పరీక్ష, స్టెంట్లు ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ వైద్య సేవ కింద, తెలంగాణ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా చేయబడతాయి. అందువల్ల alkaline water వాడితే మనకు హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు అతి తక్కువ. 10, గ్యాస్ ట్రబుల్, అసిడిటీ, పుల్లటి తేపులు, ఛాతీలో మంట, పొట్టలో గుడగడలు, దుర్వాసనతో శబ్దాలతో కూడిన అపాన వాయువు, పిత్తులు విడుదలవటం, వీటన్నిటినీ చెక్ పెట్టే గుణం alkaline వాటర్కుంది. కనుక ఇప్పటి వరకు మనం ఆర్ఓ ప్లాంట్ నుంచి మంచినీళ్ళు తాగాం. ఇక మీదట మనం alkaline water తాగుదాం. ఈ alkaline water తాగటం అనేది శ్రేష్టము, శ్రేయస్కరము, ఆరోగ్యకరము, ఆనందదాయకమని గమనించండి.